ఇక వీళ్ళ మాటలు పూటకో మాట గడియకో లెక్క, కనీస అవగాహన ఉండదు. ఒకసారి ఆపు బాబు, రేవంత్ రెడ్డి ఒకసారి ఏమంటారంటే అసలు ఐదు వందలు చాలు మాకు కృష్ణాల, ఐదు వందలు ఇచ్చి చంద్రబాబు నువ్వు ఎన్నెన్న కట్టుకో అంటాడు. ఓసారి లాయర్లతో రివ్యూ చేసి తొమ్మిది వందల అరవై మూడు కావాలి, తొమ్మిది వందల నాలుగు కావాలంటాడు. ఇక ఉత్తమ్ ఏడు వందల చిల్లర ఆయన అడుగుతాడు, ఏడు వందల అరవై మూడు అంటాడు. అసలు ముఖ్యమంత్రికి మంత్రికి ఒక అవగాహన ఉండదు. ముఖ్యమంత్రిది ఓ మాట, రేవంత్ రెడ్డిది ఒక మాట, రేవంత్ రెడ్డిది డబుల్ మాటలు. ఒక్కసారి చూడండి.
కృష్ణా బేసిన్ మీద మా ప్రాజెక్టులకు మీరు ఎన్ఓసి ఇవ్వండి. ఈ రెండు ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత మేము మీ ప్రాజెక్టులకు ఎలాంటి అభ్యంతరం పెట్టం. ఓ వెయ్యి టీఎంసీలు దాదాపుగా గోదావరి మీద, ఒక ఐదు వందల టీఎంసీలు కృష్ణా బేసిన్ మీద మా ప్రాజెక్టులకు మీరు ఎన్ఓసి ఇవ్వండి. ఈ రెండు ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత మేము మీ ప్రాజెక్టులకు ఎలాంటి అభ్యంతరం పెట్టము.
ఈ తర్వాత తొమ్మిది వందల నాలుగు కావాలని ఒక రివ్యూ మీటింగ్లో సీఎం ఆఫీస్ ఇచ్చిన ప్రెస్ నోటు. ఇక్కడ ఐదు వందలు చాలన్నాడు, అక్కడ తొమ్మిది వందల నాలుగు ఈ కావాలంటాడు.
అంటే మొత్తం తెలంగాణకి ఏడు వందల అరవై మూడు టీఎంసీలు కేటాయింపు చేయమని చెప్పి ఈ ట్రిబ్యునల్ ముందు మా వాదనలు వినిపిస్తున్నాము.
అంటే ఇప్పుడు ఐదు వందలు చాలని అవగాహన లేని మాట అనుకోవాలనా, తొమ్మిది వందల నాలుగు అని అతి తెలివి అనుకోవాలనా, ఏడు వందల అరవై మూడు అని చెప్పి ఉత్తమ మాట నమ్మాలనా? అసలు ఎంత ఎంత స్పష్టత లేకుండా మాట్లాడే వీళ్ళకి అసలు తెలంగాణ హక్కులు కాపాడుతారని మనం నమ్మొచ్చా? ఇక మీరు ఇందాక నేను రెండు మూడు సార్లు చూపించిన ఫస్ట్ ఎపెక్స్లో, సెకండ్ ఎపెక్స్లో కేఆర్ఎంబికి నోటిఫై చేయొద్దు, కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పము, కేడబ్ల్యూడి టూ అవార్డు వచ్చేదాకా ప్రాజెక్టులు అప్పజెప్పే ప్రశ్నే లేదు అని కేసీఆర్ గారు మాట్లాడిన దాన్ని ఆయన నీళ్ళకు ముడిగట్టిండు కదా. వీళ్ళు ఏం చేసిండు అనేది ఇక్కడ అసలు పాయింట్ వచ్చింది. కాంగ్రెస్ వచ్చినాక పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కరెక్ట్గా నెల పది రోజులు అంతే కదా. నెల పది, మనమేమో నలభై రెండు రోజుల్లో ఢిల్లీకి పోయి కృష్ణా నదీ జలాల పునఃపంపిణీ చేయాలి బిడ్డ ఎనిమిది వందల పదకొండు పంచాలని మనం కొట్లాడినాం. వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన నలభై రోజులకు ఏం చేసిండ్రు అంటే both the states will hand over the fifteen prioritised components of Nagarjuna Sagar project and Srisailam project to K R M B within one month time period. నెల లోపల మొత్తం అప్పచెప్తామని రాసిచ్చారు. పదేండ్లు మనం ప్రాజెక్టులు అప్పచెప్పకుండా నీళ్ళు వచ్చేదాకా మేము అప్పచెప్పము అని పోరాడింది బీఆర్ఎస్. ప్రాజెక్టులు అప్పచెప్పకుండా కాపాడింది బీఆర్ఎస్. రాష్ట్రం వచ్చిన నలభై రెండు రోజుల్లోనే ఎనిమిది వందల పదకొండు పంచాలని ఢిల్లీకి పోయి కొట్లాడింది బీఆర్ఎస్. వీళ్ళు రా వీళ్ళ ప్రభుత్వం వచ్చిన నలభై రోజులకే ఈ ప్రాజెక్టులు మీకు అప్పచెప్తాము అని చెప్పి రాసిచ్చిండ్రు. దీని మీద కేసీఆర్ గారు గర్జించిండ్రు. ఇప్పుడు చూడండి ఒకసారి.
ఏమయ్య బాబు,
కేఆర్ఎంబి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు భద్రపల్లి ఆగబోయి అప్పచెప్పినాడు ఈ గవర్నమెంట్. ఇదే జిల్లాలో ఉన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మొన్న మాట్లాడిండు అసెంబ్లీలో, మీరు కూడా విన్నారు. ఉమ్మడి రాష్ట్రమే నయముండినట ఆయన అక్కడ, ఉమ్మడి రాష్ట్రమే మంచిగుండే, ఇప్పుడు మంచిగా లేదట. మరి శ్రీకాంతాచారి ఎందుకు చచ్చిపోయింది? ఇదే జిల్లాలో పుట్టే బిడ్డ ఎందుకు చచ్చిపోయింది? ఉద్యమకారులు అంత పెద్ద ఉద్యమం ఎందుకు జరిగింది? లక్షల మంది కోట్ల మంది ఎందుకు పాల్గొన్నారు? ఇంత సోయి తప్పి మాట్లాడతారు మంత్రులు. గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా? పోయిన భద్రపల్లిగా సంతకం పెట్టిర్రు, దాని మెమోరాండం దొరికింది. నీళ్ల మంత్రిగా పనిచేసిండు కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి, నష్టం ఎంత వస్తుందో తెలుసు కాబట్టి వెంటనే హరీష్ రావు గర్జించిండు. గర్జిస్తే ఒక నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు నాటకాలు ఆడిండు, అబద్ధాలు మాట్లాడిండు. నిలబెట్టి మన గట్టిగా అసెంబ్లీలో అడిగితే అసెంబ్లీ బడ్జెట్ జరుగుతుంది, మీరు చూసిండ్రు. బడ్జెట్ జరుగుతుంటే ఏమైతుంది? బడ్జెట్ అతి ముఖ్యమైన విషయం, ఎప్పుడు కూడా చరిత్రలో దాన్ని పక్కకు పెట్టి వేరే అంశాలు తీసుకోరు. కానీ అగమేఘాల మీద ఇది జరుగుతుంటే, ఆ రగడ జరుగుతుంటే, బిడ్డ మీ సంగతి బదాలను నిలబెట్ట మిమ్మల్ని ప్రజల ముందే తెలుసుకుంటాం అని నల్లగొండ చెలో నల్లగొండ నేను పిలిపించిన.
అంటే ఇప్పుడు మీరు చూడండి, ప్రాజెక్టులు అప్పచెప్తూ ఒకవైపు తీర్మానం చేసిండ్రు, కేసీఆర్ గారు గర్జించిండ్రు. నెక్స్ట్ టైం అయితే చూడండి, ఇది మళ్ళీ లెటర్, ఇది ఇరవై ఏడు జనవరి రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై. ఇక్కడనేమో పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, కరెక్ట్గా ఏడు రోజులకు బీఆర్ఎస్ పోరాడంగానే పది రోజులకు పదిహేడు నాడేమో అప్పచెప్తామన్నారు. ఇరవై ఏడో తారీఖు నాడు ఏమి ఇచ్చిండ్రు? But the same was recorded in Telangana and agreed to hand over the components, which is not correct. The part of minutes need to be amended accordingly. వెంటనే వెనక్కి తీసుకుంటూ మళ్ళీ ఉత్తరం రాసిండ్రు. అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు. ఏమని తీర్మానం చేసిండ్రు? మేం ప్రాజెక్టులు అప్పజెప్పము, కేఆర్ఎంబి ట్రిబ్యునల్ కేడబ్ల్యూడిటి టూ అవార్డు వచ్చేదాకా ప్రాజెక్టులు అప్పజెప్పము అని అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు. అంటే వీటన్నిటిని బట్టి చూస్తే మనకేమర్థమైంది స్పష్టంగా? మూడు పాయింట్లు మీరు చూడండి. ఫస్ట్, ప్రాజెక్టులు అప్పజెప్పి రాష్ట్ర వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ప్రాజెక్టులు అప్పజెప్పిండ్రు, బీఆర్ఎస్ పోరాడితే ప్రాజెక్టులు వెనక్కి తీసుకున్నారు, నంబర్ వన్. నంబర్ టూ, కృష్ణానదిలో రాష్ట్రం ఏర్పడిన తర్వాత అతి తక్కువ నీటి వినియోగం ట్వంటీ ఎయిట్ పర్సెంట్ చేసిందే వీళ్ళు, number two. Number three, sixty six thirty four లేకుండా రెండు వేల ఇరవై మూడులో మనం అగ్రిమెంట్ చేసి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పంపితే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు మళ్ళీ సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్తోని అగ్రిమెంట్ చేసుకొని ఇంకొక తప్పు చేసిండ్రు, నంబర్ త్రీ. ఇక్కడికి మూడు అయినాయి, ఇంకా ముందుకు పోతా. రాయలసీమ లిఫ్ట్ అసలు నాకైతే అర్థమే కాదు, అబద్ధం ఆడడానికి అన్నా కొంచెమన్నా సంశయం ఉండదా? మనుషులకు కొద్దిగా అరే ఈ ఎవరన్నా అనుకుంటారు, బయట అడుగుతారు రేపు సమాజం అనేటువంటి దాన్ని కొద్దిగానే ఉండద్దా? నిన్న వాళ్ళు మాట్లాడతారు, రాయలసీమ లిఫ్ట్ను ఆపిందే మేం, నేను చంద్రబాబు నాయుడు చెవులో చెప్పినా నేను చెప్పంగా నేను ఆపిండట. అరే ఎట్లా అది ఆధారాలు చూపిస్తా చూడండి.
అసలు బీఆర్ఎస్ రాయలసీమ మీద కొట్లాడలేదు, బీఆర్ఎస్ ఫెసిలిటేట్ చేసింది, బీఆర్ఎస్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు అనుకూలంగా పనిచేసింది అని చెప్పి మాట్లాడతారు. ఇప్పుడు నేను దాని ఆధారాలు చూపిస్తాను. రాయలసీమ లిఫ్ట్ జీవో వచ్చింది ఐదు ఐదు రెండు వేల ఇరవై, కానీ దానికంటే ముందే ఆరు నెలల ముందే పేపర్లలో వార్తలు వచ్చినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా రాయలసీమ లిఫ్ట్కు ప్లాన్ చేయబోతుందని ప్రముఖ పత్రికల్లో, ఆ పత్రికల పేర్లు కూడా ఇక్కడనే చూడండి, V six, Sakshi, Andhrajyothi, Times of India, Indian Express, Eenadu, ఇట్లా చాలా పేపర్లు ఉన్నాయి. అయితే పత్రికల్లో వార్తలు వస్తే మనం ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై.